Hello all, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? చాలా స్పీడ్గా చెప్పేస్తున్నాను. ఏంటంటే ఇది సర్దుదామని చెప్పాను కదా, చెప్పి చాలా డేస్ అయిపోయింది. మధ్యలో ఏంటంటే గ్యాప్, నాకు ఫీవర్ వచ్చిందనమాట. ఒక 2 డేస్ లేవలేదు అసలు. అసలు అంటే లేచాను కానీ బాగా నీరసం వచ్చేసి ఇంకా సదిరే అంత ఓపిక లేకుండా అనమాట. అందుకనేసి ఇంకా అలా వదిలేసాను. ఇంకా నిన్న హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా కూరగాయలు అన్నీ సదురుదాము, కూరగాయలు అన్నీ సదిరేసి ఇది వాల్ పేపర్ కూడా వేసేద్దాం అనేసి అని స్టార్ట్ చేశాను. కూరగాయలు తెచ్చినప్పుడు ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఆ అల్లము, నా షాప్లో అల్లం పేస్ట్లు అమ్ముతాను కానీ ఆ పేస్ట్లు నేను వాడను. ఇంకండి పావు కేజీ కాదు, పావు కేజీకి ఎక్కువే ఉంది, ఒక 350 గ్రామ్స్ ఉందన్నమాట అల్లము. 30 రూపీస్. పావు కేజీకి ఎక్కువ ఉందంటే సరే ఇచ్చేయమన్నాను అనమాట. అల్లం తీసుకొచ్చాను అనమాట. ఇది మిక్సీ చేయాలి ఈరోజు. అలాగే ఇంకా కూరగాయలు తెచ్చాను కదా, ఎక్కువ నిన్నటివి అంటే ముందువి నిలువ ఉన్నవి తీసేసాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇంక ఇవి కూడా ఏదో ఒక ఫ్రై ఒకటి చేసేద్దాం అనేసి అని. ఇది వచ్చేసి టీలోకి వేయడానికని ఉంచాను ఎక్స్ట్రా, అంటే అప్పుడప్పుడు టీలో వేయడానికి ఉండదు అనేసి అని. నాకు ఎప్పుడైనా టీ తాగాలి అనిపించినప్పుడు ఏంటంటే అల్లం టీయే ఎక్కువ ఇష్టము, తాగుతాను. ఇది నిన్న దొండకాయని కొబ్బరికాయ ఫ్రై చేద్దాం అనేసి అని తీసుకున్నాను, కొట్టించాను కానీ చేయలేదు, అది చెయ్యాలి అదొకటి. ఇది మనకు అడ్డంగా ఉంటుంది కాబట్టి తీసేసి పక్కన పెట్టేస్తా. ఇంకా ఈరోజు కర్రీ ఏంటంటే సండే, ఈరోజు సండే vlog ఇది ఎప్పుడు పోస్ట్ చేస్తానో కూడా తెలియదు నాకు. మా పెద్దమ్మ చిన్నోడికి ఇష్టం అనేసి అని ఇవి ఇచ్చింది, గుండెకాయ కాజ్యాలు అంటారు కదా అవి అన్నమాట. ఇదైతే ఈరోజు ఫ్రై చేస్తాను. అలాగే చికెన్ కర్రీ వండుతాను. తాత స్వీటీ వీళ్ళందరూ ఉన్నారు కదా, నవ్వుతుంది ముసిముసి నవ్వు నవ్వుతుంది స్వీటీ పక్క నుంచి. ఇది కూర వండాలి, ఇది కూడా ఫ్రై చేయాలి. ఈరోజు 2 కర్రీస్ వండాలి. అలాగే వాల్ పేపర్ కూడా మార్చేద్దాము. మీతో మాట్లాడితే ఈరోజు ఎందుకో ఈ మధ్యకాలంలో కిచెన్లోనే ఎక్కువ చేస్తున్నాను వీడియోస్, ఓకేనా? వెయిట్, ఇవి సర్దుతున్నాను. అంటే నేను ఏం చెప్పాను, ఇదన్నీ అయ్యేలోపు నేను మళ్ళీ ఇవన్నీ సర్దుకున్న తర్వాత మళ్ళీ తీద్దాం అన్నాను. కానీ మేడం గారు మళ్ళీ వచ్చారు కదా, షూటింగ్లో మళ్ళీ ఒకసారి కనిపించాలి అనేసి అని స్వీటీ గారు మళ్ళీ స్పెషల్గా ఆన్ చేశారనమాట. ఇంకా నేను ఇక్కడ సర్దుకోవడం అవ్వలేదు, సర్దుకున్న తర్వాత నేను వీడియో స్టార్ట్ చేయాలి మళ్ళీ, ఓకేనా? ఏ హాయ్ చెప్పు, ఇంకెలాగో వచ్చావు కదా.
హాయ్.
హాయ్.
బాయ్.
ఊపిరి రావట్లేదు. తిన్నది పొద్దున్న టిఫిన్ తిన్నది, మళ్ళీ లంచ్ అవుతే మళ్ళీ అన్నానికి రెడీగా ఉంటాము. ఏ మాట్లాడమంటే మాట్లాడదు, ఉట్టప్పుడు గై గయ్యనా అని ఇంత నోరు వేసుకొని అరుస్తుంది మళ్ళీ. సరే ఇవి కట్ చేస్తా అంతలోపు. కర్రీస్ అయితే పెట్టేశాను గ్యాస్ మీద రెండు కూడా. ఇదేంటంటే దీంట్లో ముందు ఆనియన్స్ వెయ్యను నేను, అదే గుండెకాయలు అవి ఫ్రై చేసి దాంట్లో ఇది మేకది కాదు కోడిది, మేకది అనుకుంటారేమో. అంటే మొన్న పెళ్లి జరిగింది కదా మా తమ్ముడిది, మా పెద్దమ్మ ఇచ్చిందని చెప్పాను కదా అవి. ఇంకా అంటే ఆ అల్లం అంతా క్లీన్ చేసి వేయాలంటే మళ్ళీ కర్రీకి లేట్ అయిపోతుంది కదా, అందుకనేసి అని ఈ బుడ్డి మిక్సీ జార్లో వేస్తున్నాను. ఈ మిక్సీ జార్ గురించి లాస్ట్ టైం ఒక వీడియోలో చేసి చెప్పాను. అప్పుడు అడిగారు చాలా మంది కూడా ఎక్కడ తీసుకున్నారు, లింక్స్ ఏమన్నా ఉంటే చెప్పమనేసి అని అడిగారు. ఇది నేను ఆన్లైన్లో తీసుకోలేదు, ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. అంటే ఇంటికి వస్తారు, సామాన్ అవి తీసుకొని వస్తారు, సీట్ ఆయన అంటారు అనమాట. సీట్ల మీద సరుకులు సామాన్లు అవి ఇస్తూ ఉంటారనమాట. వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. 350 రూపీస్ ఇది ఒక్కటి, ఓన్లీ వన్ పీస్ 250 రూపీస్. ఇందాక ఎంత చెప్పాను, అంతేనా?
350.
350 అన్నానా? కాదు, 250 రూపీస్. ఇది ఎంచక్క ఇలాగ చిన్నగా కొంచెం వేసేసుకోవడానికి బాగా అవుతుంది అనమాట, బాగా యూజ్ అవుతుంది. చూసారా ఎంత మంచిగా అయిపోయింది పేస్ట్. ఇది ఒక 2 కర్రీస్లోకి వచ్చేస్తుంది నాకు. ఇలా చిన్న చిన్నగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇందులో చేసుకుంటాను. దీంట్లో ధనియాల పొడి వేస్తున్న, కర్రీ అయిపోవడానికి వచ్చింది. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి. ఇంకా ఇదేమో నేను ఇంట్లో రెడీ చేసిన మసాలా అన్నమాట. మసాలాస్ అయితే బాగా ఎక్కువ ఏమి వేయట్లేదు, ఎందుకంటే చిన్నోడికి కాబట్టి స్పెషల్గా కొంచెం కొంచెమే వేసాను మసాలాలన్నీ కూడా. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఆపేస్తా. చికెన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందనమాట, ఉడుకుతుంది. ఏ పెద్ద చెట్టు దగ్గరకు వసుకురా. ఈ గ్యాప్లో కుండలు కూడా కడిగేసాను నేను, సింక్లో వాటర్ వెళ్ళట్లేదంటే ఉంటాయి, కసి అయిపోతుంది. మళ్ళీ చికెన్ కర్రీ కూడా అయిపోయింది. మసాలాలు వేసేసాను కానీ వీడియో తీయలేదన్నమాట. ఇంకా కరివేపాకు వేసేసాను. కరివేపాకు మాకే ఉంది చెట్టు బయట. అయ్యయ్యో పొగొచ్చేస్తుంది. చిన్నాడు హాయ్, బాగుందా కూర? కక్కలు బాగున్నాయా? సూపరా? చెప్పు మరి. Thank you.
Hi, రేపు పొద్దున్న కలుద్దాం.
అబ్బా ఫోటో తీద్దామా?
చాలా గ్యాప్ వస్తుంది, ఒక 2 అవర్స్ ఏమో. వంట అయిన తర్వాత మళ్ళీ ఏం చేసాం, గిన్నెలన్నీ తోముకొని క్లీన్ చేసుకుని మా చిన్నోడికి అన్నం తినిపించినోడికి ఈ టైం అయిందనమాట. ఈ టైల్ వచ్చేసి అతికించలేదు చూసారా. మామూలుగా అప్పుడు బాత్రూంలో వేసిన టైల్స్ మిగిలితే ఇదంతా కచ్చడాగా ఉంటుంది అనేసి అని నేనే మామూలుగా ఇలా పెట్టేశాను అనమాట. అయితే బిందె ఇలా పెడుతుంటే జారిపోయి ఇరిగిపోయింది ఇది, ఇంకా అలా ఉండిపోయింది అనమాట. ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ లేవు పెట్టడానికి. ఇదైతే ఓపెన్ చేస్తున్నాను, ఇంక వేసేద్దాము. వర్క్ అంతా అయిపోయింది అనమాట కిచెన్లో వర్క్. ఇంకా ఇది ఓపెన్ చేసి వేసాము. లాస్ట్ టైం అది రెడ్ కదా, అందుకనేసి ఇప్పుడు డిఫరెంట్గా కలర్ అయితే చేంజ్ చేశాను. ఎప్పుడు ఒకటే కలర్ ఎందుకనేసి అని ఫస్ట్ ఇక్కడ వేసేస్తాను. ఫస్ట్ ఇక్కడ వేస్తాను. వేసిన తర్వాత అప్పుడు సైడ్స్కి ఈ వెనక గ్యాస్ కౌంటర్ దగ్గర కూడా వేస్తాను. ఎందుకంటే ఇది పెద్దది కదా, ముందు ఇది వేసేస్తే అప్పుడు గొడవ ఉండదు, సరిపోతుంది అన్నమాట. అడ్జస్ట్ చేయొచ్చు ఏదోలాగా చిన్న వాటికి. రావట్లేదు ఇది. ఓహో, చాలా ఓకే, సరిపోతుందో లేదో. అప్పుడు లాస్ట్ టైం కూడా ఒకటే చేశాను, అటు సైడ్ ఇటు సైడ్ అంతా సరిపోయింది. మరి ఇప్పుడు ఇది సరిపోతుందో లేదో చూడాలి.
బాగుందా?
అయితే ఇక్కడ ఏమైందంటే నేను లాస్ట్ టైం తీసుకున్నది అయితే ఒకటే పీస్ అనమాట, ఒకటే సెట్ లాగా, ఒకటే రోల్. ఇది వచ్చేసి ఏమైందంటే పీసెస్ లాగా ఇచ్చాడనమాట. 4 పీసెస్ అయితే వచ్చినాయి. అయితే ఇది ఎలా అంటే ఒక పీస్ పైన అంటించిన తర్వాత మళ్ళీ కింద హాఫ్ కట్ చేసి మళ్ళీ అంటించాలి. ఇదంతా కూడా ఒకటే పీస్ లాగా ఉంది కదా, ఇప్పుడు నేను తీసేది పాతదంతా కూడా ఒకటే పీస్ అనమాట, అలా ఉంది. ఇదైతే డిఫరెంట్గా ఉందనమాట. కానీ కాస్ట్ వచ్చేసి కొంచెం 20 రూపీస్ ఏమో డిఫరెన్స్ ఉందంతే కొంచెము. అంత డిఫరెన్స్ ఏం లేదు, రెండు ఒకటే. కాకపోతే స్టిక్కీనెస్ కూడా బాగానే ఉంది అంతా కూడా. ఇంకా సరేలే అని ఇంక ఇన్ని రోజులకి అయింది కదా అనేసి నీకైతే వేసేస్తున్నాను అనమాట. వేసినప్పుడు ఏంటంటే కొంచెం అటు ఇటు చేసినా కూడా అదేంటంటే బాగా ముడతలు అలాగే సరిగా రాకుండా ఉంటుందన్నమాట. అందుకని స్వీటీ హెల్ప్ తీసుకొని వేస్తున్నాను అనమాట నేనైతే వేద్దామని. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇది చాలా స్టిక్కీగా ఉంది, అంటే గమ్ ఇంకా ఉందన్నమాట దానికి. ఇంకా ఏం చేస్తున్నానంటే డస్ట్బిన్ సైడ్ అంటుకుంటుందేమో సరే మామూలుగా అక్కడ వేసి చూద్దాం అనేసి అయితే చూస్తున్నాను. కత్తిరి కోసం అయితే వెతుక్కుంటున్నాను ఇక్కడ. ఇది ఆ మధ్యలోది అంతా కట్ చేసి అక్కడ వేసి ట్రై చేసి చూద్దామని అనుకుంటున్నాను, అది ఒకవేళ సెట్ అవుతుందేమో అనేసి అని. కానీ ఏంటంటే ఇది ఒకసారి మనం అతికించి తీసిన తర్వాత మళ్ళీ వేయడం అనేది చాలా కష్టం అనమాట. అసలు అతుక్కోదు. ఆ గమ్ అనేది ఉన్నట్టు అనిపిస్తుంది కానీ అది గోడకైతే అతుక్కోవట్లేదు అనమాట. ట్రై చేశాను నేను. ఇటు సైడ్ ఏంటంటే నేను ఆర్డర్ చేసిన దానికి ఈ ఒక్క సైడే సరిపోయింది అనమాట, ఇంక ఇటు సైడ్కి రాలేదు. అందుకనేసి ఇది అతికిద్దాం అనుకున్నాను కానీ అది అసలు అవ్వలేదు అనమాట. వెంటనే ఊడిపోయింది, దగ్గర చూసారా పడిపోయింది అనమాట. అలా అయింది. సరేలే ఎందుకులే ప్రయోగాలు, టైం వేస్ట్ అనేసి ఇంక ఇదంతా తీసేసి బయట పడేసి డస్ట్బిన్లో ఇంకా కొత్తది ఆర్డర్ చేసింది అయితే అతికించడం స్టార్ట్ చేశాను అనమాట. ఒక్కొక్క పీస్ కింద తీసి స్టార్ట్ చేసి అతికిస్తున్నాను. ఉండు. <laughs> అలాగట్టుకెళ్ళి బావనింటికి బావ దగ్గర
నాకు కలుగునాలో ఉంచే ఆన్ చేస్తాడు అక్క.
ఎలా ఆన్ చేసావా?
తమ్ముడు ఆడ చూసుకున్నాడు అక్క, నేను చూపించట్లేదు.
నువ్వు అండ్ వదిలే.
నేను
ఏ చిన్నాడు పట్టుకో, అదే పట్టుకోవాలి.
ఉంటే తనది.
స్వీటీకి ఇచ్చేయండి, స్వీటీకి ఇచ్చేయండి అమ్మ.
ఎబ్బినిత్తు.
ఇది పైన అంతా ఇచ్చుకో ఇచ్చుకో. ఏబి నీ అడగండి. అదొద్దు, అందులో రావట్లేదు బాగాని.
తొక్కలా చిన్నోడికి.
వీడియో తీస్తానని గొడవ చిన్నోడు. వీడియోగ్రాఫర్లు ఎక్కువైపోయారు మాకు.
నన్ను తీయకండి.
లాస్ట్ టైం తీసింది బాగానే వచ్చింది కానీ ఇదే కొంచెం పీసెస్ డిఫరెంట్ చిన్నగా ఇవ్వడం వల్ల ఇలా ముక్కలు ముక్కల కింద అతికించాల్సి వస్తుంది.
ఓకే అక్క.
ఆన్ చేసావా?
ఓ.
ఉడికొచ్చేస్తుందిరా బాబా.
ఏదో ఒకటి ఫ్యాన్ ఎట్టించవచ్చు కుదరక్క.
ఏ ఫ్యాన్ పెడతాం కిచెన్లో, ఏసీ పెట్టుకోవాలి మనం, అంత రిచ్ కిడ్స్ కాదు. ఏంటి
ఆ ఫ్యాన్ తెచ్చారక్క ఛార్జింగ్.
రావట్లేదు. ఫ్యాన్ తెస్తే ఎగిరిపోతాయి రా ఇవి.
గాలి కారుతాయి కదరక్క.
గాలి గాలి కారడం కాదు, ఎండిపోతాయి, అతుక్కో మళ్ళీ. ఫైనల్గా అంతా అయితే అయిపోయిందనమాట. లాస్ట్లో లుక్ చూస్తే ఏంటంటే సేమ్ టైల్స్ వేసినట్టు అనిపించింది. మా చిన్నోడు ఏమన్నాడంటే, అమ్మ మన ఇల్లు బాగుంది ఇప్పుడు అనేసి అని అన్నాడు. నిజంగానే బాగుంది, లుక్ బాగా వచ్చిందనమాట. మా వాడు బాగుందంటే ఇంకా బాగుంది అన్నట్టే. మీరు ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ లింక్స్ కావాలంటే నేను కోడ్ ఇస్తాను, ఎవరికైనా కానీ కమెంట్ చేయండి. ఫైనల్లీ నేను చూపిస్తున్నాను, అదిగండి ఇలా ఉంది. అంటే లాస్ట్ టైము కొంచెం కలర్ థిక్ కలర్ తీసుకున్నాను కదా, అందుకని ఇప్పుడు లైట్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇదంతా ఇక్కడ దాకా వచ్చిందనమాట. అక్కడ దాకా గ్యాస్ కౌంటర్లో సగమే వచ్చింది. ఈ పైప్స్ దగ్గర వేయలేదు, ఎందుకంటే వాటర్ అస్మాట్ యూజ్ చేస్తూ ఉంటా కదా, మా చిన్నోడు ఇటు అటు అలా ఇలా ఇసిరేస్తూ ఉంటాడు వాటర్, ఆల్రెడీ ఊడిపోద్ది అనేసి నేను వేయలేదు. ఇంకా సరిపోలేదు, ఇంకొకటి బుక్ చేస్తే ఇక్కడ ఈ పైన కూడా వచ్చేసింది అనుకుంటా, ఇంకా బుక్ చేయలేదు, ఇదంతా వదిలేసాను. ఇక్కడ పైన మామూలుగా పేపర్స్ ఉంటాయి కదా, న్యూస్ పేపర్స్, ఆ న్యూస్ పేపర్స్ వేసేస్తాను అనమాట. ఇదిగోండి
పీకేస్తున్నాడు కదా.
ఫైనల్గా అయితే ఇదే అనమాట కిచెన్ కౌంటర్ లుక్ అయితే ఇది. ఇవన్నీ ఇలా సదురుకున్నాను. ఇక్కడ సైడ్ ఇదంతా ఇది ఉంటుంది, ఆల్రెడీ కుండలు కడిగేసాను. ఇందులో బోల్డ్ సామాన్లు ఉండేవి లాస్ట్ టైం మీరు నా కిచెన్ టూర్ చూసినప్పటికీ. ఇవన్నీ కూడా తీసేసాను, ఎందుకు యూజ్ చేయనప్పుడు వేస్ట్ కదా అనేసి అని తీసేసాను. జస్ట్ యూజ్ చేసుకునే మాత్రమే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇదంతా వచ్చేసి మా చిన్నోడి ఆ బొమ్మలు అవి ఇవి అన్నీ ఉంటాయి. ఓకే, ఇది మన ఇవాళ వీడియో. ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye bye.